Welcome to my YouTube channel Yagna Educational Zone. మీరు ఐటీఆర్ ఫైలింగ్ చేశారా? నోటీసులు పంపిస్తున్న IT శాఖ, చరిత్రలో ఇదే రికార్డు. నోటీసులు వస్తే ఏం చేయాలి? ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, మీరు ఐటీఆర్ దాఖలు చేశారా? రిటర్న్స్ దాఖలు చేసేందుకు గడువు జూలై 31తోనే ముగిసిపోయింది. దాదాపుగా ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో 7 కోట్ల 20 లక్షలకు పైగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాఖలయ్యాయి. ఇప్పటి వరకు ఒక ఆర్థిక సంవత్సరంలో ఇంతమంది IT returns file చేయటం ఇదే తొలిసారి. అయితే కోట్లాది మంది ఐటీఆర్ ఫైల్ చేయగా, IT శాఖ తప్పు ఐటీఆర్ ఫారం ఎంచుకోవటం లేదా అన్ని ఆదాయ వనరుల్ని వెల్లడించకుండా IT returns file చేసిన ట్యాక్స్ పేయర్లని కనిపెడుతుంది. ఇలాంటి వారికి ఈమెయిల్ ద్వారా వారి తప్పుల్ని తెలియజేస్తుంది income tax department. IT returns దాఖలు చేయకపోవటం, ట్యాక్స్ చెల్లించకపోవటం, ఆదాయం వెల్లడించకపోవటం వంటి సమస్యల పేరిట నోటీసులు అయితే జారీ చేస్తారు. అందుకే ఎలాంటి నోటీసుల్ని జారీ చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఒకవేళ వచ్చినట్లయితే ఏం చేయాలి? పలు నోటీసులకు ఎలా స్పందించాలో తెలుసుకోవటం మంచిది. మీరు వేతనం జీవులైతే, కంపెనీ మీ తరపున ట్యాక్స్ తీసేసి చెల్లిస్తే ఐటీఆర్ ఖచ్చితంగా ఫైల్ చేయాలి. ఇంకా కొత్త పన్ను విధానంలో వార్షిక ఆదాయం 3 లక్షలు, అదేవిధంగా పాత పన్ను విధానంలో 2.5 లక్ష వరకు వార్షిక ఆదాయం కంటే తక్కువ ఉన్న వారికి మాత్రమే IT returns ఫైలింగ్ నుంచి మినహాయింపు ఉంటుంది. జీతం నుంచి కంపెనీ టీడీఎస్ తీసివేసినట్లయితే, IT చట్టాల ప్రకారం పేర్కొన్న ప్రాథమిక పన్ను మినహాయింపుల పరిమితి కంటే జీతం ఎక్కువగా ఉంది అని అర్థం. తప్పుగా ఐటీఆర్ ఫైల్ చేస్తే నోటీసులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరు సెక్షన్ 139(9), 143(1), 143(2), 143(3), 245, 144, 147 సహా ఆదాయ పన్ను చట్టం 1961లోని పలు సెక్షన్ల కింద నోటీసులు వస్తాయి. జీతం నుంచి టీడీఎస్ తీసివేసినప్పటికీ ఐటీఆర్ ఫైలింగ్ చేయాలి. నిర్ణీత సమయంలోగా ఫైల్ చేస్తే ఆదాయ పన్ను లెక్కింపు పెట్టుబడి ప్రూఫ్ సమర్పించవచ్చు. అదే గడువు ముగిసిన తర్వాత ట్యాక్స్ ఎగవేత లేదని నిరూపించేందుకు ప్రూఫ్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఐటీఆర్ ఫైల్ చేయలేదని మెయిల్ కనుక నోటీసులు వస్తే, IT శాఖ ఈ ఫైలింగ్ వెబ్సైట్లో లాగిన్ చేయటం వల్ల ఆన్లైన్లో రిప్లై ఇవ్వవచ్చు. ఫైల్ చేయకపోవడానికి గల కారణాలని అక్కడ మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక మీ పన్ను మొత్తం ఐటీఆర్ ఫామ్ 26AS సరిపోలకుంటే మీకు IT notice పంపిస్తుంది. టీడీఎస్, ఐటీఆర్కు వ్యతిరేకంగా ఫామ్ 26ASలో ట్యాక్స్ క్రెడిట్స్ తనిఖీ చేయండి. ఇక్కడ ఏదైనా వ్యత్యాసాలు ఉంటే సరిచూసుకోవాలి. ఆదాయ పన్ను వివరాలని అప్డేట్ చేయాలి. సవరించిన ఐటీఆర్ని ఫైల్ చేయాలి.
మీరు సంపాదించిన మొత్తం ఆదాయం వివరాలు వెల్లడించకపోతే కూడా నోటీసులు వస్తాయి. ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈ సమాచారాన్ని బ్యాంకు వడ్డీ, పన్ను మినహాయింపులు ఇలా వేరువేరు మార్గాల నుంచి కనుగొనే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మీరు వివిధ వనరుల నుంచి మీ ఆదాయం చెక్ చేసుకొని దాన్ని ఫామ్ 26ASతో సరిపోల్చుకోవాలి. అప్పుడు ఏదైనా ఆదాయం వివరాలు మిస్ అయితే అప్పుడు ITR update చేసి మళ్ళీ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఇక నోటీసులు వచ్చాక దాన్ని ముందు జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవాలి. IT శాఖ చట్టం 1961లోని పలు సెక్షన్ల కింద ట్యాక్స్ పేయర్లకు నోటీసులు అందిస్తుంది. నోటీసులో పేరు, పాన్ నెంబరు, మదింపు సంవత్సరం తనిఖీ చేసుకోవాలి. నోటీసు మీకు సంబంధించిందో కాదో నిర్ధారించుకోవాలి. IT వెబ్సైట్లో నోటీస్ చెక్ చేసుకోవాలి. దానిలో ఉండేటువంటి సూచనలను అనుసరించి మనం చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.